శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మరి ఆగస్టు 15 నుంచి 31 తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇక కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ఈ 16 రోజుల పాటు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో తెలుసుకుందాం. శని వక్రగతిలో ఉండి మీనరాశిలో సంచారం చేయటం, కుంభంలో రాహువు, అలానే కుజుడు కన్యారాశిలోను, గురువు మిథున్ రాశిలో సంచారం చేస్తాడు. శుక్రుడు ఈ 15 రోజుల పాటు, 15 రోజుల్లో ఒక 4-5 రోజుల పాటు శుక్రుడు గురువుతో కంజంక్షన్ కావటం, అలానే శుక్రుడు బుధుడు కంజంక్షన్ కావటం, రవి బుధుడు కంజంక్షన్ కావటం, రవి కేతువులు కంజంక్షన్ జరుగుతుంటుంది. ఈ కంజంక్షన్లో ఈ గ్రహాల యొక్క స్థితి మార్పుల్లో వీళ్ళ జీవితాల్లో కూడా కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కన్యారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా 6వ స్థానంలో రాహు యొక్క బలం వల్ల అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కొంతమంది ఏంటంటే కన్యారాశి వాళ్ళు నేను ఒంటరిగా ఉన్నాను, లోన్లీగా ఫీల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 6వ స్థానం రాహు యొక్క బలం వల్ల ఫైనాన్షియల్ పొజిషన్ అనేది బాగా పెరుగుతుంది. అంటే విదేశాలకు వెళ్ళటం, అక్కడ కేవలం not only employment, business సెక్టార్లో కూడా మొగ్గు చూపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో 6వ స్థానం రాహు వల్ల హెల్త్ పరంగా ఉండే విషయాలకు అనుకూలంగా ఉంటుంది. అలానే శని వక్రగతిలో ఉండటం వల్ల కూడా గతం కంటే కూడా డెఫినెట్లీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. హెల్త్ పరంగా చాలా బాగుంటుంది. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు కానీ, దీర్ఘకాలిక వ్యాధులు లేని వ్యక్తులకు కూడా ఆరోగ్యం అనేది గతం కంటే మెరుగైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక రెండు గ్రహాలు సో బాగున్నాయి, శని బాగున్నాడు, రాహు బాగున్నాడు. ఈ రెండు కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే శత్రువులు అనేవాళ్ళు దూరంగా వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి పంచమాధిపతి షష్టమాధిపతి సప్తమ స్థానంలో ఉండటం, షష్టమంలో రాహు యొక్క ఫలితం వల్ల వాళ్ళకి ఆరోగ్యం అనేది మెరుగుపడటం, శత్రువులు మిత్రులుగా మారిపోయే అవకాశాలు, కొంతమంది మరింత శత్రువులు వృద్ధి చెందకుండా కాపాడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మరింత వృద్ధి చెందకుండా దూరంగా వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో రెండు ప్లానెట్స్ అనేవి అనుకూలంగా ఉన్నాయి.
ఓకే.
మిగతావి మనం చూసుకునేటట్టయితే మిగతా గ్రహాల యొక్క ఫలితం దశమంలో గురువు ఉన్నాడు. దశమంలో గురువు పెద్దగా ఆర్థిక పరంగా నష్టం చేయడు, ఆర్థిక పరంగా మిడిల్గా ఉంటాడు. అలాని గ్రోత్ అనేది ఉండదు, అలాని గ్రోత్ ఉండదు, డౌను ఉండదు.
అలాగా లెవెల్ మెయింటైన్ చేసి ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. దశమంలో గురువు చెడ్డ చేయడు, చెడ్డ చేయడు, పరిపూర్ణంగా మంచి చేయడు. అందువల్ల గురువు యొక్క బలం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే వీళ్ళకి చతుర్థాధిపతి సప్తమాధిపతి అయిన గురువు దశమ స్థానంలో ఉండటం వల్ల ఒక రకంగా 55-60% మంచి, 40% మిడిల్గా ఉంటారు. ఆర్థిక పరంగా సంక్షోభాలు ఏమి ఏర్పడవు. ఆర్థిక పరంగా డబ్బులు వస్తే ఖర్చు పెట్టుకుంటారు, హ్యాపీగా ఉంటారు. విద్యార్థులకు కూడా అనుకూలమైన కాలమే, దానిలో ఏం ప్రాబ్లం. అలానే శుక్రుడు కూడా దశమంలో ఉన్నాడు. దశమంలో ఉండి వీళ్ళకి ఏకాదశ స్థానంలో వస్తాడు. ఎప్పుడు వస్తాడు? 19వ తారీఖు 20వ తారీఖు ప్రాంతాల్లో వస్తాడు. అప్పుడు శుక్రగ్రహం వల్ల మిగతా 10 రోజుల పాటు వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వాహనాలు కొనుగోలు చేయటం, జ్యువెలరీ షాప్ వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది, బట్టలు కొనుగోలు చేయటం, క్లాత్ షోరూమ్ వాళ్ళకు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. జెమ్స్ అమ్మే వాళ్ళకి, గోల్డ్, రత్నాలు ఇలాంటి వ్యక్తులందరికీ కూడా బాగుంటుంది. అలానే ఈ కాస్మెటిక్స్ అమ్మే బిజినెస్ చేసేవాళ్ళు ఉంటారు, హెల్త్ గ్లో లాంటివి, వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. బిజినెస్ అనేది బాగా జరుగుతుందని అర్థం. అలానే శుక్రగ్రహం వల్ల కూడా మంచి సంబంధ బాంధవ్యాలు, బంధువులతోటి అనుకూలంగా ఉండటం, రిలేషన్ బాగా మెయింటైన్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే మిత్రులతోటి, బంధువులతోటి, అంటే ఫ్రెండ్స్ are relatives తోటి చాలా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం డెఫినెట్లీ ఉంటుంది. అలానే సో శుక్రగ్రహం బాగుంది.
ఓకే.
మరి మిగతా విషయాలు మనం ముందుకు వెళితే రవి యొక్క బలం, రవి బుధుల యొక్క కలయిక ఉంటుంది మధ్యలో, లాభంలో ఉంటాడు అక్కడ. ఒక 10 రోజుల పాటు లాభంలో ఉంటే రవి బుధుల యొక్క కలయిక వల్ల ఉద్యోగం అనేది అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు, వ్యాపారం చక్కగా చేసుకోవచ్చు, వ్యాపార పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఇక్కడ ఆరోగ్యపరంగా మాత్రం ఇబ్బందులు జరిగే అవకాశాలు ఒకటి ఉంటుంది. హెల్త్ పరంగా ఉండే విషయాలు కొద్దిగా, అంటే మరీ అంత కొద్దిగా కాదు, మరీ బాగాలేదని చెప్పడానికి వీల్లేదు, కానీ ఆరోగ్యం మహాభాగ్యం, ఆరోగ్యం అనేది బాగుంటుంది. కానీ చిన్న చిన్న విషయాలు కొద్దిగా లోపం కనబడుతుంది. లోపం అంటే ఏమిటి? ఎలాంటి లోపం? దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకి బాగుంటుంది, మామూలు వాళ్ళకి బాగుంటుంది నేను ఫస్ట్ చెప్పినట్టుగా. కానీ బట్ ఎవరికి బాగుండదు అని అంటే వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. వాహన ప్రమాదం జరిగిన తర్వాత హెల్త్ దెబ్బతింటుంది. వాహన ప్రమాదాలు జరగకపోతే హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ ఉండవు, సో బాగానే ఉంటుంది ఆరోగ్యపరంగా. కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కుజుడు బాగలేడు కాబట్టి తృతీయాధిపతి కుజుడు వాళ్ళకి రాశిలో ఉండటం వల్ల కొద్దిగా, అదే రాశిలో కన్యారాశిలో ఉండటం వల్ల కొద్దిగా జాగ్రత్త ఉండాలి. అన్నదమ్ముల మధ్యలో కూడా కొన్ని విషయాలు అనవసరంగా గొడవలు పెట్టుకోకుండా లౌకిక జ్ఞానంతో ముందుకెళ్ళటం చాలా ఇంపార్టెంట్. అంటే ఇలాంటివన్నీ కూడా కొన్ని ప్రికాషన్స్ తీసుకొని ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే ఉంటుంది. కేతు వల్ల కూడా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు జరిగే అవకాశం, కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లో కొన్ని సమస్యలు రాకుండా చూసుకోవడం చాలా మంచిది. కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుని ముందుకెళ్ళాలి.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటారు?
వీళ్ళు తప్పకుండా కొన్ని ఏం రెమెడీస్ చేసుకోవాలి అని అంటే, ముఖ్యంగా వీళ్ళు చేయాల్సినవి ఏంటి అని అంటే, కుజుడి యొక్క ఆరాధన, ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమార శక్త్యస్తంచ మంగళం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం, రాహుకాలంలో స్త్రీలు దీపం పెట్టడం, దాని తర్వాత కందులు దానం చేయటం మంచిది. అంటే వాహన ప్రమాదాలు జరగకుండా ఉండటానికి. అలానే వీళ్ళకి కేతువు కూడా అనుకూలంగా లేదు. కేతువు కూడా అనుకూలంగా లేదు కాబట్టి గణపతిని గకార అష్టోత్తరంతో ప్రార్థన చేయాలి. అంటే కేతువుకి అధిష్టాన దేవత గణపతి. గణపతి యొక్క ఆరాధన గకార అష్టోత్తరంతో పూజ చేయటం ఒకటి. గణపతి గాయత్రి మంత్రాలను పఠించాలి. బుధవారం రోజున ఉపవాసం ఉండి గణపతి యొక్క ప్రార్థన చేయటం చాలా మంచిది. అంటే ఇక్కడ గణపతిని కూడా ఆరాధన చేయాలి. చేయటం వల్ల వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఒకటి ఉంటుంది. దాని తర్వాత ప్రత్యేకంగా వీళ్ళకి చెప్పదలుచుకుంది ఏంటి అంటే, గురువు దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి గురువు కొద్దిగా బాగుండటానికి ఖచ్చితంగా వీళ్ళు అనుసరించాల్సింది ఏమిటంటే గురువు యొక్క మంత్రాల్ని చదవటం ఒకటి, దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం, దత్త కవచాన్ని చదవటంతో పాటు వీళ్ళు దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల గురువారం రోజున ఈ మంత్రాన్ని మనం ఇంట్లో కూర్చోనో లేదా దేవాలయంలో పఠించటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆర్థిక పరంగా ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయమ్మా.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.